Hi friends, welcome to my channel Tasty mani friends. ఈరోజు బత్తాయి అంటారు ఇది మొత్తం బత్తాయి చాలా వచ్చింది బత్తాయి అయితే చూడండి. ఈ నుంచి లాస్ట్ దాకా, ఈ నుంచి ఆ షెడ్ లాస్ట్ దాకా బత్తాయి ఉంది. లాస్ట్ లాగా ఉంది. కుప్పలు కుప్పలకు చాలా వచ్చింది బత్తాయి అయితే. ఇప్పుడు అమలు లేబర్లు పనిచేస్తుంది మొత్తం లాడ్ లాడ్ వేస్తారు. లాడ్ అంటే ఇలా లావు లావు పైన వేస్తారు చూడండి. లేబర్లు అయితే నింపుకొని వస్తారు. నింపుకొచ్చి ఇక్కడ వేయడం జరుగుతుంది గంప అయితే. ఈయనకి అట్లా నింపుతారు గంప అయితే.
ఏం చేస్తున్నావు అన్న?
గంప అయితే అట్లా నింపుతారు. నింపానా నింపు అట్లా నింపుతారు. నింపి తీసుకొస్తాడు. తీసుకొచ్చి ఈయనకి ఇస్తాడు. అట్లా లేపుకొస్తారు గంప అయితే. అట్లా లేపుకొచ్చి ఈయనకి ఇస్తాడు. ఇప్పుడు ఈయనకి ఇస్తే ఆయన పోస్తాడు అన్నమాట. అట్లా పోస్తాడు అన్నమాట. అన్న, టన్నుకి ఎంత అనేది?
టన్నుకు 30, 30, 35 మధ్యలో పోతుంది.
టన్ను అది రేటుగా అన్న, టన్నుకి మీకు అమ్మాలు ఎంత ఇస్తారు అంటున్నా.
టన్నుకు అమ్మాలి 400.
లోకల్ అయితే 400. నీ వయసు ఇప్పుడు బండి మేము బండి నింపుతానా?
బండి దింపితే లాట్ మీకు వస్తుంది 300. బండి దింపితే 800.
ఇది ఎక్కడికి వస్తాను ఎక్కువ?
కరీంనగర్, నల్గొండ.
అన్న, ఇది ఎక్కడికి వచ్చిందా ఇది బండి?
అమడా కాజు.
మార్కాపురం.
మార్కాపురం. బాబాయ్, మార్కాపురం నుంచి వచ్చిందండి ఇది. కిలోకి ఎన్ని వస్తాయి బాబాయ్?
4, 5.
4, 5 వస్తాయా?
సైజు బట్టి వస్తుంది.
సైజుని బట్టి వస్తుంది.
సైజు బట్టి.
ఓకే.
బడా సైజ్ అయితే దో, చోటా సైజ్ అయితే 10.
దస్తా?
ఈ సైజు వాళ్ళ అయితే 10. ఈ సైజు వాళ్ళ అయితే
తీన్. ఆయన మొత్తం హిందీలో మాట్లాడుతుంది, తెలుగులో చెప్తుంది చూడండి. ఇవి అయితే కిలోకి 5 వస్తాయి, 4, 5 వస్తాయి. ఇక ఇది ఈ సైజు ఉంటే మొత్తం ఎగ్ నెంబర్ అనుకో 4 వస్తాయి. మాలు బట్టి వస్తాయి. రేట్ అయితే ఏముందో అక్కడ పోయి రేట్ అడుగుతాం. వీళ్ళకి రేట్ తెలియదు, వీళ్ళకి అమ్మలోళ్ళకి.
రేటా?
రేట్ ఏం పోతుంది బాబాయ్?
రేటు 25, 30, 35.
అంటే 30
30, 35 మధ్య.
సైజు బట్టి.
సైజుని బట్టి 25,000, 30,000, 35,000 టన్నుకి.
కాయ సైజుని బట్టి.
టన్నుకి
టన్నుకి.
కేజీ కేజీ లెక్క.
టన్ను కేజీకి 25 రూపాయలు, 30 రూపాయలు పోతుంది కేజీ.
కేజీ.
అగో మేస్త్రి ఆయన ఉండు, ఆయన అడుగు అన్ని.
25 అమ్ముతుంది.
ఆయన మేస్త్రికి తెలియదు, చెప్పండి మేస్త్రి.
25 అమ్ముతుంది ఇది.
ఇది 25 అంతా
25 అమ్ముతుంది.
మాల మళ్ళీ ఎక్కడ నింపుతారా ఈ మాల? ఇది
ఆ సమయంలో 30 అమ్మాలి అంటాడు.
ఆసాం 30 అమ్మాలు అంటాడా? ఈ మాల మళ్ళీ ఎక్కడ నింపుతా? ఆసాం ఏడు
ఏమో.
రైతు రాని రైతు వీడియో తీసుకో. ఇదేముందన్న బండి రాటనా?
రాటనే మంగు రాట.
మంగు రాటన్ బండి మొత్తం నింపిరు ఇది.
బండి మొత్తం ఎంటీ అయిపోయింది.
నైట్ 4ంటికి వచ్చిరా, 3ంటికి వచ్చిరానా?
నైట్ 4 గంటలకు వచ్చినాం.
4 గంటలకు వచ్చారు. ఇది తీసుకు ఆడ పోస్తారు లాస్ట్లో. వాడు కుప్ప పోసిండు. బాగానే నింపుతారు ఆయన, బాగా పని చేస్తారు ఈయన టూ పైన.
ఏమో.
నింపు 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 నింపు, దా నింపు.
దా దింపిరా దింపిరి.
ఆడంది నింపుతారు.
పైకి పైకి.
ఎన్ని కావాలి వస్తాయి గంప?
గంప 20.
20. అన్న, తెలుగులో మాట్లాడానా నువ్వు?
18-20 వస్తుంది.
18-20 అట్లా చెప్పాలి. తెలుగు, నువ్వు తెలుగు తెలుగు ముస్లిమ్సా?
తెలుగు.
ఆ, తెలుగు అంటే తెలుగులో మాట్లాడు, హిందీ అయితే హిందీలో మాట్లాడు.
అట్లా దేని దానికి.
దేని దానికి. ఇంకా రా, ఇక బా, ఇక బా.
చాలు.
రా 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 రా. ఏయ్, గడ్డి గడ్డి ఎత్తుకొస్తే నా నువ్వు. దాదా, 20 20. అది ఇలా లావులకాయలు ఏరుతారా?
లాలా చేపలు.
ఇక మాత్ర చూడి, అమ్మాయిలు పడతారా ఇంకా నీ కాడ?
ఒక 15-20 మంది కావాలి.
ఎంతమంది కావాలి నీకు?
20 మంది కావాలి.
అంతా మగవాళ్ళని చూస్తారా 10 మంది?
ఆ, మొగలు వస్తారు.
మొగోళ్ళు.
మొగలు కావాలంట మాతకి, 10 మంది కావాలంట.
మిసాలు ఉన్నోళ్ళు కావాలి, మిసాలు లేని కావాలి. మోవాలంటే మిసాలు ఉన్నారు కావాలి, మిసాలు లేని
బర్ర కూర్చోవాలి, 10 మందిని తీసుకురారా.
10 మంది తీసుకోవాలా బరబర గుంజుకొని? అంటే మీరు రాడు మీ ఉంటారు మీరు.
మీ నాన్న ఏం కూర్చో, మేము కూడా వస్తూనే ఉన్నాం.
వాళ్ళతో పని చేపిస్తారు.
వాళ్ళతో పని చేపిస్తారా?
ఆ, వాళ్ళతో.
పెద్ద 25 ఏళ్ళ సీనియర్ వేలు పోవాలని.
సరే సరే, వస్తారు. మరి నీ నెంబర్ చెప్పాలి, వస్తారు పనికి.
ఆ రమ్మను, నువ్వు ఉన్నావు.
ఫోన్ నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ ఫోన్ చేస్తా.
ఫోన్ నెంబర్ చెప్పు నీది.
నువ్వు ఉన్నావు కదా, రమ్మను.
నాకేం తెలుసు, నీ ఫోన్ నెంబర్ చెప్పు.
9904
ఆ,
85.
ఆ.
ఇంకా?
ఇంకా నాలుగు, ఇంకా నాలుగేంటి?
ఇంకా నాలుగా?
ఆ. రావా? ఎందుకు చెప్పిన మరి నెంబరు రాని దానికి? ఈరోజు మార్కెట్లో బండ్లు ఎన్ని వచ్చినాయో మనకు తెలియదు, అడుగుదాం ఒకసారి ఎవరైనా ఉంటే. బండ్లు అయితే బాగానే దింపారు. రేట్ వచ్చేసి మంచి మాల్ అయితే 20 రూపాయల నుంచి 30 రూపాయల దాకా నడుస్తుంది. మాల్ క్వాలిటీ బాగుంటే. ఇవి కిలోకి మూడు వస్తాయి, నాలుగు వస్తాయి. ఇవి అయితే ఎక్కువ ఉన్నాయి లావు. ఈ గ్రీన్ మాల్ ఉంది, గ్రీన్ మాల్ ఉంటే మంచిగా ఉంటుంది. కలర్ వస్తాయి మాల్కి. రేపు వెళ్ళండి. సైజు ఇట్లా ఉంటే మూడు నాలుగు పక్క గ్యారంటీ. కేజీకి అయితే నాలుగు వస్తాయి. నాలుగు వస్తాయి, చేతికి నాలుగు వస్తాయి. కలర్కే అంటున్నాం, కలర్ ఇట్లా ఉంటుంది. మాల్ అయితే కలర్ వచ్చే. బండ్లు ఎన్ని ఎన్ని వచ్చినా ఫోన్ చేసి కనుక్కుంటా. ఈరోజు బండ్లు వచ్చేసి 39 ఉన్నాయండి, 39 బండ్లు. ఇగో ఇక్కడ దింపుతారు, అక్కడ దింపుతారు. లాస్ట్ ఈ నుంచి ఆ లాస్ట్ దాకా మొత్తం బతాయి ఉంది. ఇగో ఈడగడ బతాయి దింపుతారు మొత్తం. రాటన్ మాల్ అంటే రాటన్ రాటన్ మొత్తం కింద పోస్తారు. ఇగో గ్రేప్స్ తీసుకొని వస్తారు అయితే గ్రేప్స్ మోస్తారు.
పోవాలన్నా ఇవ్వాలమ్మా ఇంకా ఇంటికానేనమ్మా.
ఇక్కడ ట్రాఫిక్ అయితే పోలేకపోతారు. ఇగో ఎంత రాటన్. ఓ ఇక్కడ ఉంది మాల్ అయితే. ఓ మార్కెట్లో బండి ఇట్లా అప్పే ఆటోలు వస్తాయి. బారీక్ మాల్. ఈ మంగు 39 బండ్లు వచ్చినాయి ఈరోజు, 39 బండ్లు, 39 today వచ్చేసి. లాస్ట్కి అయితే బస్తాలు ఉన్నాయి. ఎంత అంగూర్ అది గ్రేప్స్ బస్తాలు. ఇది 500 600 ఇట్లా అమ్ముతారు. మాలు మట్టి బస్తా రేటు. బస్తా వచ్చేసి 20 కేజీలు ఉంటుంది బస్తా మాత్రం. ఇది చాలా బిగ్ సైజ్, కేజీకి 3 వస్తాయి.